Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రాగి జావా అంటే అంబలి గురించి అయితే చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది అండ్ షుగర్ పేషెంట్లకి అయితే ఇంకా మంచిది. ఐరన్ అండ్ కాల్షియం ఉంటాయి కదా. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను రాగి పిండి ప్యాకెట్ ఒకటి కిరాణా షాప్లో అయితే కొనుక్కున్నాను. ఈ పిండి చెక్ చేశాను, అందులో పురుగులు అయితే ఏం లేవు, ఫ్రెష్ పిండేనండి. సో ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించి దానిపైన ఒక గిన్నె పెట్టి ఒక లోట నుంపుగా నీళ్ళు తీసుకున్నాను. అందులో అయితే రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఎక్కువైతే వేసుకోకూడదు, రుచికి సరిపడా వేసుకోవాలి. మంట అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఈలోపు అక్కడ నీళ్ళు మరుగుతాయి కదా. ఇంకా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి మూడు స్పూన్లు రాగి పిండి తీసుకొని అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి, అక్కడ కూడా గడ్డలు గడ్డలుగా ఉండకూడదనమాట. ఇలా స్పూన్తో నీట్గా కలుపుకోవాలి. చూసారా, అట్లా నిదుముతూ బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు ఉండలుగా ఉండకూడదు. పిండి అనేది నీట్గా స్మాష్ చేసుకోవాలి. అలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి, బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, చూసారా వాటరు అట్లా వచ్చినప్పుడే వేయాలి. ఈ పిండి అయితే ఇట్లా పైనుంచి పోసుకుంటూ కింద గరిటెతో కలపాలి వాటర్లో. అలా నీట్గా కలుపుకుంటూ వేయాలండి పిండి, లేకపోతే కింద ఉండలు ఉండలుగా అయిపోతుంది. చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా నీట్గా కలుపుకోవాలి. చెప్పాను కదా గడ్డలు గడ్డలుగా కట్టేస్తుంది, లేకపోతే ఇలా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ టెన్ మినిట్స్ మరిగినంత వరకు ఉంచాలండి. అది మరిగితేనే టేస్ట్గా ఉంటుంది, లేక పచ్చి స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇట్లా నీట్గా మరగాలి, బాగా ఉడకాలండి. అలా అప్పుడప్పుడు గరిటెతో తిప్పుతూ ఉండాలి, గడ్డలు కట్టకుండా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ మరిగితే చాలు. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లేకపోతే పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరిని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, కామెడీ వీడియోస్, వంటల వీడియోలు చాలా పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, అంబలైతే ఇట్లా ఉంటుందన్నమాట. అంటే మరీ అంతగా చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలో ఉండాలి, అప్పుడే బాగుంటుంది, రుచిగా ఉంటుందన్నమాట. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా తాగొచ్చు అనమాట. చిన్నపిల్లలు తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు.
చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, బాగా చిక్కబడింది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర అయిందనమాట. ఇట్లా కొంచెం చిక్కబడినంత వరకు మరగనిస్తే బాగుంటుంది. గంటలు గంటలు మరగనివ్వవసరం లేదు. సో అయిపోయింది, మంట అయితే ఆఫ్ చేసేయచ్చు. దీనిలోకి కొంచెం పుల్లగా కావాలనుకుంటే మజ్జిగ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను దీనికి మజ్జిగ తయారు చేస్తున్నాను అనమాట. ఒక లోటా నీటిలో పెరుగేసి సాల్ట్ వేసి చిలికితే మజ్జిగ అయిపోతుందండి. అంటే కొందరు అంబలి బెల్లంతో తింటారు, పాలు వేసుకొని తాగుతారు, నెక్స్ట్ మజ్జిగ వేసుకుని కూడా తాగుతారండి. ఎలా ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేనైతే పుల్లగా ఉండడానికి మజ్జిగ అయితే వేస్తున్నాను అనమాట. దానికోసం మజ్జిగ ప్రిపేర్ చేశాను. ఇట్లా చేసుకుంటే సరిపోతుందన్నమాట. అయిపోయిందండి, ఇది కూడా మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ మజ్జిగ అనేది మనం అంబలిలో వేసుకుంటే అది కూడా అంబలి చల్లారిన తర్వాతనే ఈ మజ్జిగ అనేది వేయాలి. గరిటతో తిప్పుకుంటూ ఈ మజ్జిగ అనేది అందులో వేసుకోవాలి. పుల్ల పుల్ల టేస్ట్గా ఉంటుంది. పుల్లటి మజ్జిగ వేయాలండి, చప్పటిది కాదు. ఇంకా అంబలి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా మంచిదండి హెల్త్కి. మీ దగ్గర ఉంటే కనుక ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేశాను, మా పిల్లలకు కూడా ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. మా పాప అయితే ముందే బాగుంది అని అంటుంది, తాగిన తర్వాత సూపర్ చేసామంటుంది మా పాప. ఇది ఎవరైనా తాగొచ్చు. అప్పట్లో పెద్దవాళ్ళు ఇదే తాగేవారు కదండి, అంబలి, రాగి జావా. టేస్ట్.